హలో అండి, welcome to our channel Akhil Home Style Cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి గ్రీన్ పీస్ పులావ్ అయితే చేశాను. పచ్చి బఠానీతో పులావ్ ఇలా చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో అందరూ ఇష్టంగా కూడా తినేస్తారు. ముందుగా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. బౌల్ అయితే తీసుకుని ముందుగా అయితే రైస్ అయితే నానబెట్టేసుకోవాలి. పావు గంట ముందుగానే రైస్ నానబెట్టుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను. శుభ్రంగా 2 సార్లు అయితే కడిగేసి పావు గంట ముందుగానే నానబెట్టేసుకోవాలి. ఏ రైస్ అయినా పర్వాలేదండి. ఇలా అయితే కడిగి నానబెట్టేసాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే పోయాలి. ఆయిల్ వేడైన తర్వాత ఓల్ బిర్యానీ మసాలా ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలి. అంటే దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, యాలకులు, లవంగాలు, ఇలా అన్ని రకాల బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అయితే వేసేసుకుని ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయను అయితే సన్నగా ఇలా కట్ చేసి అయితే వేసుకోవాలి. చూడండి, ఫ్లేమ్ మీడియంలో పెట్టి అయితే వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా ఫ్రై అయిన తర్వాత అయితే టమాటా ముక్కలు, పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. 2-3 పచ్చిమిర్చి అయితే సన్నగా ఇలా చీల్చి అయితే వేయాలి. అలాగే 2 టమాటాస్ అయితే వేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అవనివ్వాలి. సేమ్ అదే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అవుతూ ఉండగానే నెక్స్ట్ ఇందులోకి ఫ్రెష్గా దంచిపెట్టిన అల్లం వెల్లుల్లి పేస్టు 1 స్పూన్ వరకు వేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే నేను చేసే బిర్యానీ గ్రీన్ పీస్ బిర్యానీ కాబట్టి ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్స్గా పచ్చి బఠానీ అయితే వేసుకోవాలి. ఒక చిన్న కప్పు అయితే బఠానీ అయితే వేసాను. మనం తీసుకున్న రైస్ని బట్టి అయితే ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. నేను ఒక గ్లాస్ రైస్కి ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ విధంగా అయితే వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి 1 స్పూన్ ధనియాల పొడి, అలాగే అర స్పూన్ వరకు ఏంచి పొడి చేసిన జీలకర్ర పొడి అయితే వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి 1 స్పూన్ వరకు గరం మసాలా అయితే వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి పావు టీ స్పూన్ వరకు కారం అయితే వేసుకోవాలి. ఇలా కారం కూడా వేసిన తర్వాత చిటికెడంత పసుపు అయితే వేసుకోవాలి. ఇలా అన్ని మసాలా ఇంగ్రీడియంట్స్ వేసేసిన తర్వాత 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసేసుకోవాలి. నేనైతే కళ్ళుప్పు అయితే వేసాను, టేస్ట్ తగ్గట్టుగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ అయితే పోసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే రైస్ అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ వరకు అయితే పోసుకోవాలి. చూడండి, ఇలా 2 గ్లాసులు వాటర్ అయితే పోసాను. ఒకసారి అయితే కలిపేసి హై ఫ్లేమ్లో అయితే ఈ వాటర్ని బాయిల్ చేసుకున్న తర్వాత నానబెట్టిన రైస్ని అయితే వేసేసుకోవడమే. చూడండి, రైస్ అయితే వేసేస్తున్నాను.
రైస్లో వాటర్ ఏమైనా ఉన్నట్లయితే వాటర్ని అయితే రిమూవ్ చేసేసి రైస్ అయితే వేసేసుకోవాలి. చూడండి, మనం తీసుకున్న రైస్ని బట్టి వాటర్ అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. ఒక్కొక్క రైస్కి అయితే 1.5 గ్లాస్కి రైస్ అయితే ఉడికిపోతుంది. చూసుకుని అయితే వాటర్ అయితే పోసుకోవాలి. రైస్ వేసేసిన తర్వాత ఒకసారి అయితే కలిపేసి ఇందులో కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఇలా పుదీనా కొత్తిమీర వేసేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో మూత అయితే పెట్టేసి 4-5 నిమిషాల పాటు అయితే ఉడికించాలి. 4-5 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఈ విధంగా అయితే ఉడికింది. ఇప్పుడైతే లైట్గా పై పైన అయితే కలపాలి. ఇలా ఉడికిన తర్వాత మనం ఎక్కువగా కలిపేసినట్లయితే రైస్ అయితే ముక్కలు ముక్కలుగా అయితే ఇరిగిపోతుంది. చూడండి, ఇప్పుడైతే సిమ్లో అయితే పెట్టేసేయాలి ఫ్లేము. పెట్టిన తర్వాత మూత అయితే పెట్టేసి మరలా ఉడకనివ్వాలి. మరో 4 నిమిషాల తర్వాత మూత అయితే తీసి చూపిస్తున్నాను. ఇప్పుడైతే పులావ్ ఉడికిందో లేదో చూసేద్దాం. ఇందులో అయితే వాటర్ అనేది అస్సలు లేదండి, కంప్లీట్గా మగ్గిపోయింది. బాగా అయితే ఉడికింది పులావ్ అయితే. ఇలా ఉడికిన తర్వాత మరలా ఒకసారి అయితే లైట్గా కలిపేసి ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుని తినేయటమే. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ గ్రీన్ పీస్ పులావ్ని. ఇంట్లో పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ కూడా చాలా ఇష్టంగా అయితే తినేస్తారు. ఇది చేయడం కూడా చాలా ఈజీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన Akhil Home Style కుకింగ్లో ఇలాంటి ఈజీ రెసిపీస్ని చూసేయండి.